Nayudupalem Nayudupalem. తర్వాత రెండు తర్వాత.
Sir sir group photo sir. Sir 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 group photo sir. Sir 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 sir.
దేవి మహ్యంగీ మహోధరణి మహోద్యరిష్టదహి సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నోదరా ప్రచోదయాత్. సంయంతి శ్రోణామృతస్య గోపాం పుణ్యామస్యాపశృణామి వాచై మహీం దేవి విష్ణుపత్నీమచూర్యాం తదా విశ్వం వ్యక్రావత తస్మాత్ బ్రాహ్మణో బాహురాజకృతః శాంతి.
అయిపోయింది కాబట్టి పక్క సత్యబాబు కొంచెం అన్న కొంచెం కూర్చో అన్న, కొంచెం హైట్ అయిపోతున్నావు అన్న బాగా. అన్న ఒకసారి నుంచోబెట్టు, సరే సరే ఒకసారి నుంచోబెట్టు.
సెల్లు వెనక రండి కెమెరా అన్న, వెనక రండి. నాగేంద్ర వెనకరా నాగేంద్ర.
సార్ బాలాజీ గారు విజయ్ కుమార్ గారు అందరూ విచ్చేసి ఉన్నారు. దయచేసి అందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కొండేపి నియోజకవర్గం అబ్జర్వర్ స్వాములు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. దామచర్ల జనార్దన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మాజీ శాసనసభ్యులు కందుకూరు మాజీ శాసనసభ్యులు శివరాం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గొట్టిపాటి లక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు పెద్దలు కూడా అందరూ ఒక 2 నిమిషాలు పెద్ద ఆయన గురించి మంచి మాటలు చెప్పాలని కోరుకుంటూ ఇప్పుడు మన ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నియోజకవర్గం తిరుగుతుండేవాళ్ళే. అభివృద్ధి చేయడంలో మొట్టమొదటిగా కొండేపు నియోజకవర్గానికి అభివృద్ధి చేసి చూపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పనిచేస్తే ఆయన కోసం నిజాయితీగా ఉంటే ఇష్టపడేవాళ్ళు, అభిమానించేటువంటి.
లీగల్ సెల్ అధ్యక్షులు శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మనస్ఫూర్తిగా దామచర్ల కుటుంబం తరపున మీ అందరికీ శిరస్సు వంచి నేను పాదాభివందనం చేస్తా ఉన్నా. అలాగే ఈరోజు ఆ మహానుభావుడు చనిపోయి 17 సంవత్సరాలైనా ఇంకా ప్రతి ఒక్క రైతు గుండెల్లో, ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారికి ఉన్నా తక్కువ సమయంలో అయినా ఒక పెద్ద కార్యక్రమం దామచర్ల కుటుంబం చేపట్టింది. ప్రతి వర్ధంతికి ఒక రమేష్ హాస్పిటల్ వారి సహకారంతో మెగా హెల్త్ క్యాంప్ కానీ, ఈరోజు జాబ్ మేళా కూడా యువకులు మన యువ నాయకుడు నారా లోకేష్ గారి యువగళంలో ఈ యొక్క రాష్ట్రంలో యువత నిరుద్యోగులుగా ఏ విధంగా ఉండిపోయారో అన్ని విపులంగా చెప్పడం, ఆయన స్ఫూర్తితోటి ఈరోజు మన పెద్ద ఆయన 17వ వర్ధంతి సందర్భంగా మెగా జాబ్ మేళా కూడా సుమారు ఒక 60 కంపెనీలు రావటం, ఈరోజు ఒక 2000 మంది ఆ ఇంటర్వ్యూలో కూడా పార్టిసిపేట్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా 1983 నుంచి పార్టీలు మారకుండా ఎన్ని కష్టాలున్నా తెలుగుదేశం పార్టీ సైనికుల కోసం దామచర్ల కుటుంబం ఎప్పుడూ మీ అంటుండదని మీరు నిండు మనసుతోటి ఈ కుటుంబాన్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సమయం కూడా లేట్ అయింది.
మన పెద్ద ఆయన 17వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రతి ఏటా చేస్తాం. అట్లానే ఈ సంవత్సరం కూడా మనం పిలవగానే ఎన్నో పనులున్నా కూడా పెద్దలందరూ ఎంతోమంది మన జిల్లా నుంచి వచ్చిన ప్రముఖులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మా గ్రామ ప్రజలకి, ongole నియోజకవర్గం నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఈరోజు ఒకసారి మనం ఆలోచించుకుంటే 17వ సంవత్సరం ఈరోజు వర్ధంతి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఉండే 17 సంవత్సరాలు కూడా ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ఏ మూలకెళ్ళినా కూడా ఈ రోజు కూడా ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా ఈ పని చేశారు, ఎవరు చేశారు అంటే దామచర్ల ఆంజనేయులు గారు చేశారు అని గర్వంగా చెప్పుకునే విధంగా ఆయన రాజకీయాల్లో ఉండేటప్పుడు అంత మంచి పేరు తెచ్చుకోవటం మనందరం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మేము కూడా రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా నేను కానీ సత్య కానీ మేము కుటుంబంలో ఎన్ని ఎలక్షన్ వస్తుంది అనగానే ఎంత ఖర్చు అవుతుందో, రెండు నియోజకవర్గాలకి ఏ విధంగా అవుతుంది అనేది కూడా మీ అందరికి కూడా తెలుసు. కానీ ఎక్కడా కూడా ఒక చెడ్డ పేరు, ఒక కుటుంబంలో ఒక అవినీతి జరిగిందనో లేకపోతే ఇంకో విధంగా దీనికి పాల్పడ్డారనో ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో కూడా అదేవిధంగా సత్యా కానీ ఎక్కడా కూడా మేము మచ్చ లేకుండా మా పనులు కూడా మేము చేసుకుంటా 10 మందిని కలుపుకుంటా రెండు నియోజకవర్గాల్లో ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈరోజు పరిస్థితులు మేము తీసుకెళ్తున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మన నాగేశ్వరరావు గారికి, ఎరిక్షన్ బాబు గారికి, వీళ్ళందరూ కూడా వచ్చిన వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు, నమస్కారాలు తెలియ.
పెద్ద ఆంజనేయులు గారితో మాగుంట కుటుంబం అనేది అందరికీ తెలుసో తెలీదో, 50 సంవత్సరాల నుంచి పరిచయం. అది 1974 సంవత్సరంలో వారు మేమందరం కూడా చెన్నైలో ఒక స్థలంలో కూడా ఉండేవాళ్ళం ఎప్పుడు కలిసి. అంటే అక్కడ మా తండ్రి గారు కూడా అక్కడ కొంచెం అనారోగ్యం ఉన్నందువల్ల వారు కూడా వచ్చి అక్కడ ఎక్కువ రోజులు కూడా గడిపేవారు ఉన్నప్పుడు కూడా. అప్పటి నుంచి ఎప్పుడు కూడా మాగుంట కుటుంబం అంటే ఆయనకి ఎప్పుడు కూడా ప్రత్యేకమైన అభిమానం. మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారు కూడా అప్పుడు పోటీ చేస్తున్నప్పుడుగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అయినా కూడా ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు కూడా ఉండేది. ఈరోజు మంచి కార్యక్రమాన్ని వారి కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే కృష్ణారావు గారు, పూర్ణచంద్రరావు గారు, ఆ తర్వాత జనార్దన్ గారు, సత్య గారు, జాబ్ మేళా, మెగా జాబ్ మేళా కార్యక్రమం అయినా, మెగా మెడికల్ క్యాంప్ కార్యక్రమం అయినా కూడా ఇక సబ్ స్టేషన్ అనేది కూడా మంత్రి గారు రవికుమార్ గారి ద్వారా ఇవన్నీ కార్యక్రమాలు శంకుస్థాపనలు కూడా చేసుకోవటం, రోడ్ల నిర్మాణం చేసుకోవటం అనేది ఒక మంచి ఆనవాయితీ. ఇది 17వ వర్ధంతి. ఇది చాలా వర్ధంతి కార్యక్రమాల్లో కూడా నేను కూడా పార్టిసిపేట్ చేయటం కూడా చూస్తున్నాను. నేను ఆయన మరణించిన రోజు నేను కనిగిరి ప్రాంతంలో ఉన్నప్పుడు తెలంగాణ రావటం కూడా జరిగింది. ఆయన మాకు జీవితంలో ఎన్నిసార్లు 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 చూసినా కూడా అప్పుడప్పుడు మర్చిపోలేనే. 1999వ సంవత్సరంలో జరుగుతున్న ఎన్నికల్లో నేను పొత్తుల రామారావు గారిని అభ్యర్థిగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఢిల్లీలో అక్కడ పర్మిషన్ తీసుకొని చేయడం అనేది జరిగింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన ఓడిపోయారు, నేను ఓడిపోయాను అనుకోండి. ఒకరోజు ఆంజనేయులు గారితో కలిసినప్పుడు చెప్పేవాడు, ఏంటి శ్రీనివాసరెడ్డి నువ్వు కొత్తగా ఆయన ఎందుకు తీసుకొచ్చావు రామారావుని, అయినా కూడా పర్వాలేదు కానీ కొంచెం ఖర్చు ఎక్కువైంది అని అన్నారు. అంటే కొంచెం కష్టంగా ఉండింది అట్లా. అదేవిధంగా మా సత్య కూడా చెప్తుంటాడు, మా నాయకుడు ఉన్నాడు కృష్ణదేవరాయలు గారితో కూడా 2019 సంవత్సరం ఎన్నిక అయిన తర్వాత స్వామి గారు ఎన్నిక అనుకోండి, సార్ మీరు ఇప్పటికి కూడా అప్పులు పాలు చేశారు, మీరు ఎక్కువగా ఖర్చు పెట్టారు మీరు ఉండేటప్పుడు అనేవారు. అట్లా ఎన్నికల్లో ఒక్కోసారి ఏంటంటే విధి లేదు, మాగుంట కుటుంబం అనేది కూడా ఎప్పుడు కూడా మీ ఆశీస్సులతో 9 పర్యాయాలు ఇక్కడ పార్లమెంటు కూడా పోటీ చేసామంటే అందరూ అభిమానం, ఎవరైనా కానీ అభిమానంతో ఎప్పుడు కూడా కుటుంబాన్ని గౌరవించిన మీకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు కూడా తెలుపుకుంటూ.
రైతు కుటుంబం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీర్తిశేషులు స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారి 17వ వర్ధంతి సందర్భంగా మల్లవరపాడు గ్రామంలో పెద్దాయన విగ్రహం, అదేవిధంగా అన్న ఎన్టీఆర్ గారి విగ్రహాలని, రెండు విగ్రహాలు కూడా ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం. అంతేకాకుండా మన గ్రామంలో తన కృషితోటి వ్యవసాయ రంగంతో వ్యాపార రంగాన్ని విస్తరింపజేసుకొని గ్రామ సర్పంచ్గా ఈ ఊర్లో హై స్కూల్ వచ్చిందన్నా, ఈ ఊర్లో అభివృద్ధి ఏ జరిగినా పెద్ద ఆయన చేసినటువంటిది. దాంతోపాటుగా పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు మన సొసైటీ సొరారెడ్డిపాలెం వల్లూరు పిసి సొసైటీతో చేర్చి రైతులందరికీ కూడా లోన్లు రీషెడ్యూల్ చేయడంలో కావచ్చు, రైతులు ఇబ్బందులు పెట్టినా కానీ సొసైటీ నుంచి వాళ్ళు ఇబ్బందులు పెట్టకుండా నోటీస్ ఇవ్వకుండా రైతు సంక్షేమం కోసం కష్టపడినటువంటి వ్యక్తి. అదేవిధంగా పెద్దలు చెప్పినట్లుగా మార్కెటింగ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సుబాబుల్ జాబాయిలు గిట్టుబాటు ధరలు ఆ రోజు తర్వాత మళ్ళీ ఎప్పుడూ కూడా జామాయిల రైతులకి అంత సంతోషకరమైన రోజులు చరిత్రలో ఈ తర్వాత కూడా రాలేదనే విషయాన్ని మనం ఒక్కసారి గమనించుకుంటే రైతుల పట్ల పెద్ద ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధిని మనం గమనించుకోవాలి. అంతేకాకుండా పొగాకు బోర్డు ఈ 2 నెలల్లోనే బోర్డు కడితేనే మేము కొండేపులో బోర్డు పెడతామంటే ఆ జువ్విగుంట ప్రాంతం నుంచి జరుగుమల్లి కొండే ప్రాంతం వాళ్ళు టంగుటూరు రాకుండా పొగాకు బోర్డు అక్కడ వచ్చిందంటే అది రైతుల కోసం పెద్ద ఆయన చేసినటువంటి కృషి అనేది కూడా మనం తెలియజేసుకోవాలి. ఇప్పుడు ఇందాక బిక్కరాలపేట రోడ్డు, కందుకూరికి కొండేపుకి కనెక్టివిటీ, ఇవే కాకుండా ఊళ్ళల్లో పోతే ఈ రోజులో పెద్ద ఆయన ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ట్రాక్టర్ మీద బట్టలన్నీ బట్టి పెట్టుకొని పోతే ఇక్కడి నుంచి ఎడ్ల బండి మీద తీసుకెళ్ళామని చెప్పేటువంటి రోడ్లు, ఆ రోడ్లన్నీ కూడా తారు రోడ్లుగా మారటం, ఇవన్నీ కూడా అభివృద్ధి పరంగా పెద్ద ఆయన చేసినటువంటి పరిస్థితులు. నేను కొండేపులో ఉద్యోగం చేసేటప్పుడు ఆ కొండేపులో కొన్ని కొన్ని గ్రామాలు సిమెంట్ రోడ్లు కాలువలు చూస్తే ఇంత పశ్చిమ ప్రాంతంలో ఈ రోడ్లు వచ్చాయంటే దీనికి కారకుడు పెద్ద ఆయన అని చెప్పేసి అక్కడ ప్రజలు చెప్పేటువంటి పరిస్థితులు. ఇవన్నీ కూడా అభివృద్ధికి, సంక్షేమానికి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఒక మంచి తన రాజకీయ పరంగా అభివృద్ధిలో ముద్ర వేసినటువంటి వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల గారు. అంతేకాకుండా విలువలతో కూడిన రాజకీయాలు, నీతి నిజాయితీగా ఎక్కడా కూడా తన సొమ్మే ఖర్చు పెట్టే విధంగా తప్పితే వేరే విధంగా ఎటువంటిది ఆశించకుండా రాజకీయాలు చేస్తూ వ్యాపార రంగంలో ఏ విధంగా ఇచ్చారో అదే విలువలతోటి రాజకీయ జీవితం కూడా వచ్చి భవిష్యత్ తరానికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల గారు. ఈరోజు అభివృద్ధి పరంగా చూసుకుంటే మనం 14-19లో చాలా వరకు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసుకోవడం జరిగింది. తర్వాత 5 సంవత్సరాల్లో అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడింది. ఈరోజు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన గ్రామంలో 60 లక్షల రూపాయలకి సిమెంట్ రోడ్లు మంజూరు చేయటం, రోడ్లు పూర్తి చేసుకొని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఈరోజు ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకొచ్చింది, ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే ఇంతకుముందు మంచి ప్రభుత్వం లేదు. ఈ మంచి ప్రభుత్వంలో మన గ్రామంలో వచ్చినటువంటి 100 రోజుల్లోనే 60 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు మనం పూర్తి చేసుకున్నాం. ఈ రోజుల్లో 100 రోజుల్లోనే 4.5 కోట్ల రూపాయలకి మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు తొలి సబ్స్టేషన్ మంజూరు చేశారు. కానీ ప్రారంభోత్సవం మాత్రం శంకుస్థాపన పర్చూరులో చేశారు. కానీ మంజూరు నాయుడుపాలెనికి మంజూరు చేశారు. ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అంటే 100 రోజుల్లో మన గ్రామంలోనే 5 కోట్ల 10 లక్షల రూపాయలు అభివృద్ధి పనులు మనం చేయడం జరిగింది. ఇదే కాకుండా పెన్షన్ని 4,000 రూపాయలకు పంపిణీ చేశాం. ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు నేను ఒకటే అడుగుతా ఉన్నా, సూర్యఘర్ పథకం కింద ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్ ఇచ్చే పథకాన్ని మన ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఆ పథకంలో తూర్పు నాయుడుపాలెం గ్రామాన్ని ప్రకటించి ప్రతి ఇంటికి కూడా కరెంటు బిల్లు చేతుల్లో పడకుండా సోలార్ విద్యుత్ మనం చేసుకునే విధంగా మా గ్రామంలో ప్రతి పూర్తిగా సోలార్ గారి కింద తూర్పు నాయుడు సూర్య గారి కింద సెలెక్ట్ చేసి మంజూరు చేసేది జనవరి ఈసారి సబ్స్టేషన్ ప్రారంభోత్సవంతో పాటు అది కూడా ప్రారంభానికి మీరు మళ్ళీ రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇవి రెండే కాకుండా మన గ్రామంలో మిగిలిపోయినటువంటి మనకి అంత ఇంటర్నల్గా ఉన్నటువంటి మురుగు కాలువలు పూర్తి చేసుకునే అవసరం ఉంది. పొలాలకు పోయేటువంటి రోడ్లు కూడా పూర్తి చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి. ఇవన్నీ మన గ్రామమే కాదు, నియోజకవర్గంలో కూడా ఆ రోజు మనం వేసి సిమెంట్ రోడ్లు వేసిన తర్వాత మిగిలిపోయినటువంటి డ్రైనేజ్ సిస్టమ్, అదేవిధంగా నియోజకవర్గంలో ఇంకా 60 గ్రామాలకి మంచినీళ్ళు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు 50 పంచాయతీలకి మనం కృష్ణానది జలాలు తాగునీరు ఇస్తా ఉన్నాం. మిగిలిన గ్రామాలకు కూడా మన ప్రభుత్వంలో తప్పనిసరిగా కృష్ణానది జలాల్ని తాగునీటిగా ఇచ్చేందుకు మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకోవాలని కూడా మేము తెలియజేస్తున్నాం. యువ నాయకులు లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు కూడా ఈ కొండేపి నియోజకవర్గంలో పూర్తిగా రోడ్లతో పాటు మంచినీటి సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పి వాళ్ళు ఆ రోజు మనకు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి చేసి మనం 5 సంవత్సరాలు చేసుకునే బాధ్యత ఉంది. ఉద్యోగాలు కల్పిస్తామంటే దాని స్ఫూర్తిగా ఈరోజు మనకి ఇక్కడ మనం జాబ్ మేళా పెట్టి సత్య గారు ఆ నిరుద్యోగులకి చాలా మనకి వీలైన ఎక్కువ మందికి ఈ కంపెనీస్ సెలెక్ట్ చేసే విధంగా ముందుకు రావడం జరిగింది. అభివృద్ధి విషయంలో జనార్దన్ గారు, అదేవిధంగా సత్య గారు గ్రామ నియోజకవర్గంలో ఇచ్చిన తోడ్పాటుకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన నియోజకవర్గమే కాదు, మన జిల్లానే కాదు, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది జరుగుతుంది. 100 రోజుల్లోనే చాలా సంక్షేమ పథకాల్ని అభివృద్ధి చేసుకొచ్చినటువంటి ఘనత మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, అదే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల సమిష్టి కూటమి ప్రభుత్వంతో ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మనం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, మహిళలకు ఇస్తానటువంటి గ్యాస్ రేపు దీపావళి నుంచే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా ప్రవేశపెట్టబోతున్నాం. అంతేకాకుండా మహిళలకు ఇచ్చేటువంటి మనం ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో నెలకి 1500 రూపాయలతో మిగిలిన పథకాలు కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో మనం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
17 సంవత్సరాలైనా సరే ఆయన మీద ఉన్న అభిమానం మాత్రం చెక్కు చెదరకుండా ఇప్పటికి కూడా అదే విధంగా నిలిచిపోయింది. ఈ కార్యక్రమం మనందరం చూసిన తర్వాత అర్థమవుతుంది, మన మధ్య లేకపోయినా ఆయన మన హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి ఎవరంటే ఇవాళ కూడా దామచర్ల ఆంజనేయులు గారు అని చెప్పడం కూడా ఏమాత్రం కూడా సందేహం లేదు. తప్పకుండా మేమందరం కూడా ఇక్కడికి వచ్చినప్పుడు నాకు కూడా దామచర్ల ఆంజనేయులు గారు వర్ధంతికి వస్తామంటే మా పెదనాన్న గారు అయిన గొట్టిపాటి హనుమంతరావు గారు కూడా నాకు ఒకసారి గుర్తు వస్తాడు ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళిద్దరూ జిల్లాలో ఎమ్మెల్యేలుగా తెలుగుదేశం పార్టీలో, అదేవిధంగా మంత్రులుగా ఇద్దరు కూడా ఒకేసారి పనిచేసిన సంగతి కూడా గుర్తుంది నాకు కూడా. అందుకని వాళ్ళు కూడా గుర్తొస్తుంటారు. అదేవిధంగా వాళ్ళ మనవాళ్ళు ఇద్దరు, మన జనార్దన్ కానీ లేకపోతే సత్య కానీ, అదేవిధంగా అదే గ్రామానికి సంబంధించి ఎమ్మెల్యేగా గెలిచి ఇవాళ మంత్రివర్గంలో స్థానంలో ఉన్న మన స్వామి గారు కానీ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి వాళ్ళ కుటుంబానికి పెద్ద ఆయనకి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, అదేవిధంగా ఇవాళ చాలా మంచి కార్యక్రమాలు పెట్టారు. ఒకటేమన్నా దాదాపు 65 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు. అదేవిధంగా నేను మంత్రి ఏ రోజైతే ఆఫీసులో కూర్చున్నానో ఆ రోజు స్వామి ఫోన్ చేశాడు, నువ్వు మొదటి సంతకం ఏం పెడుతున్నావు అని. రైతుల సంతకం పెడుతున్నాను, రైతులకి 40,000 విద్యుత్ కనెక్షన్లు ఇవ్వాలనే దానికి సంతకం పెడుతున్నాను అని చెప్తే, రెండో సంతకం మా గ్రామానికి సంబంధించిన విద్యుత్ సబ్స్టేషన్ పెట్టాలి నువ్వు అని చెప్పాడు. ఖచ్చితంగా పెడతాను, నాకు పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి మీద అభిమానంతో ఖచ్చితంగా పెడతానని చెప్పాము, పెట్టాము. ఇవాళ అదే రోజు ఇవాళ శంకుస్థాపన చేసుకున్నాం. 3-4 నెలల్లోనే దాన్ని మళ్ళీ సబ్స్టేషన్ కట్టించి ఈ గ్రామానికి మళ్ళీ దాన్ని విద్యుత్తుని అందుబాటులో తీసుకొచ్చి దాన్ని ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇందాక సూర్య గారు అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం కలిసి. మొన్న ఈ మధ్య అహ్మదాబాద్ గాంధీనగర్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి గారితో పాటు నేను కూడా వెళ్ళాను. ఆ రోజు క్షుణ్ణంగా దాని మీద చాలా విస్తృతంగా సమావేశం జరిగిందనమాట. ఎందుకంటే ముఖ్యంగా దాని ద్వారా చాలామంది కరెంట్ బిల్లు విపరీతంగా కరెంట్ ఛార్జీలు పెరుగుతున్న సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి మీద సోలార్ ప్లేట్లు బిగించుకొని దాని ద్వారా కరెంటుని ఉత్పత్తి చేయాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేస్తూ ఉన్నాయి. తప్పకుండా ఇదే రోజు మళ్ళీ పెద్ద ఆయన వర్ధంతికి వచ్చే లోపల ఈ గ్రామంలో చాలా పెద్ద ఎత్తున సూర్య కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నాను. దానికి సత్య కానీ మన మంత్రి కానీ అట్లానే మన జనార్దన్ వాళ్ళ సొంతూరు కాబట్టి వీళ్ళు కూడా ముందుకొచ్చి కనుక నడిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని బ్రహ్మాండం చేయొచ్చు. ఇందాక ఎంపీ గారు, నర్సరావుపేట ఎంపీ గారు కూడా అడుగుతూ ఉన్నారు, నేను చేస్తాను, నాకు మనిషిని అప్పచెప్పు, నా పార్లమెంట్లో 7 కాన్స్టిట్యున్సీ పరిధిలో ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో తీసుకెళ్తానని చెప్పి ఎంపీ గారు కూడా చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే ఇన్ని కార్యక్రమాలు చేస్తుంది అనమాట.
నాగేంద్ర కొంచెం వెనక్కి రండి సార్. సురేష్ త్వరగా రండి, దిగుతున్నారు. దయచేసి అతిథులు కూడా ఒక 2 నిమిషాలు వెయిట్.
అక్కడికి వెళ్ళండి మేడం గారు.